బహుమతి సీనియర్ విభాగంలో 9వ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా వారికి 10,116 రూపాయలు. కీర్తిశేషులు కొమ్మాలపాటి నాగేశ్వరరావు గారు, వీర్లాగమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కె శ్రీనివాసరావు గారు, వైసీపీ నాయకులు అన్నారు వారి తరఫున కమిటీ వారు బహుకరించడం జరిగింది. సత్యనారాయణ గారు, కొప్పోలు, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా వారు 1500 అడుగుల దూరాన్ని 9వ బహుమతిని కైవసం చేసుకున్నారు. వారికి 9వ బహుమతిని కూడా బహుకరించడం జరిగింది. జరిగినటువంటి సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పిఆర్ మెమోరియల్ పులకం తుషారెడ్డి గారు, యశితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు, బుడ్డగిత్త బోడిగిత్త 2816 అడుగుల దూరాన్ని లాగి ప్రథమ బహుమతి 1,00,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నారు. ఈ మొదటి బహుమతి 1,00,116 రూపాయల మొత్తాన్ని మాలంపాటి రమేష్ బాబు గారు, సన్నా గ్రామం, MRB group of company chairman, Vijayawada వారు బహుకరించారు. వారి తరఫున నిర్వాహకులు బహుకరించడం జరిగింది. రెండవ బహుమతి 75,116 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు చిలుకూరి రామారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు చిలుకూరి సురేష్ బాబు గారు, సతీష్ బాబు గారు, అన్నంబట్ల వారిపాలెం రామాలయం ధర్మకర్త వారు బహుకరిస్తున్నారు. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్నవారు మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, నంది రోలర్. ఆ జత 2706 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు. వారు వచ్చి ఆ బహుమతిని స్వీకరించాలి. 16 రూపాయల మొత్తాన్ని పాములపాటి రాజశేఖర్ గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారు బహుకరిస్తున్నారు. ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుబ్బమాందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా, బద్రీనాథ్ యోగి. ఆ జత 2702 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతి 50,116 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు మద్దుల పాపారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మద్దుల నాగేశ్వరరావు గారు, కొత్తపేట, చీరాల, బాపట్ల జిల్లా వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. నరసింహ లయన్ క్లాప్స్ కట్టాలి ఒకసారి. ఐదవ బహుమతి 40,116 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు చెలుకూరి వెంకటకృష్ణ గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు అన్నంబట్ల వారిపాలెం వారు బహుకరిస్తున్నారు. ఐదవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నవారు కటక లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. వారి జత 2586 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. వారు వచ్చి ఆ బహుమతిని స్వీకరించాలి. 16 రూపాయల మొత్తాన్ని ప్రీవియస్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ ఉన్నారా అండి? పావులూరు వీరాస్వామి చౌదరి గారు, రండి సార్ రండి.
ఆరో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు పిన్నింటి కోటేశ్వరమ్మ రామచంద్రయ్య గారి జ్ఞాపకార్థం వారి మనమడు పిన్నింటి రామచంద్రరావు గారు అన్నారు. వారు 30,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. ఒకసారి క్లాప్స్ కట్టాలి గట్టిగా. వారు పివిఎస్ఆర్ బుల్స్ పాలూరి వీరాస్వామి సోదరు గారు బలికురవ సుబ్రహ్మణ్యం సన్నకేశవ. ఓకే. ఏడో బహుమతి 20,116 రూపాయల మొత్తాన్ని నంగినేని నరేంద్ర బాబు గారు ఎన్ఎన్బి కోల్డ్ స్టోరేజ్ పెదనందిపాడు వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు కూడా పావులూరు వీరాస్వామి సోదరు గారు బలికురవ సుబ్రహ్మణ్యం. ఏడో బహుమతి 20,116 రూపాయల మొత్తాన్ని నంగినేని నరేంద్ర బాబు గారు ఎన్ఎన్బి కోల్డ్ స్టోరేజ్ పెదనందిపాడు వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు పావులూరు వీరాస్వామి సోదరు గారు బలికురవ.
ఇంకెన్ని వాళ్ళమ్మా ఈ సీనియర్స్ ఇంకెన్ని వాళ్ళు?
బహుమతి 15,116 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు గండు వెంకటేశ్వరులు నాగేశ్వరమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనమడు శ్రీ అచ్యుత్ వర్ధన్ గారు టీడీపీ యువ నాయకులు అన్నారు వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నవారు మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, మక్కెన కోటేశ్వరరావు గారు టంగుటూరు బసవా షాడో వారి జత. తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్నవారు ఐతరాజు సత్యనారాయణ గారు కొప్పోలు గుర్రంపూర్ మండలం నల్గొండ జిల్లా. ఐదో బహుమతి 40,116 రూపాయల మొత్తాన్ని కూడా బహుకరిస్తున్నారు నిర్వాహకులు. ఆ బహుమతిని కైవసం చేసుకున్నవారు కటకం లక్ష్మణ్ కుమార్ గారు ఇనిమెట్ల వారి తరఫున సుబ్బారెడ్డి సేకరించారు.